హాయ్ అండి, welcome to MAHALAXMIVLOGS. ఇంకా ఇదైతే mothers day celebration అండి. ఇంకా ఆ రోజైతే నేను ఎన్ని ఎన్ని తిరిగానో, ఎక్కడెక్కడికి వెళ్ళానో వీడియోస్ అయితే పెట్టాను కదండి. ఇంకా ఆ రోజైతే మాకైతే పెళ్ళి ఉండే, పెళ్ళికైతే వెళ్ళేసి వచ్చాం. మార్నింగ్ అయితే పెళ్ళికి వెళ్ళి వచ్చేసరికి అయితే 5 అయిపోయింది. ఇంటికి వచ్చిన తర్వాతనైతే కొంచెం ఫ్రెష్ అప్ అయిన తర్వాతనైతే మళ్ళీ ఇంటి దగ్గర అయితే కేక్ కటింగ్ చేయించాము మా అత్తమ్మతో. మేము మా ఆడపడుచులు అందరం అయితే కేక్ కట్ చేసాము. ఇంకా అక్కడ కేక్ కట్ చేసి అయితే అక్కడ నుంచి అయితే ఇక్కడికి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చేసరికి అయితే 9 అయ్యింది. ఇంకా ఇక్కడికి వచ్చి అయితే ఇక్కడ కూడా మా అమ్మతోనైతే కేక్ అయితే కట్ చేయించేసాము. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి ఇంత లేట్ అయిపోయింది. ఇంకా ఒక్క రోజులో తిరగడం ఇంతగానం ఉంటే ఎంత అలసిపోయినట్టు ఉంటుందో కదండి. ఇంకా మదర్స్ డే కాబట్టి తప్పదు కాబట్టి మదర్స్ డే కదా, మా అమ్మతో అయితే కేక్ కట్ చేపియాలని అయితే మేమైతే మా చెల్లి అయితే అక్కడే ఉండే. నేను మా చెల్లెని వదిలేసి కూడా ఎన్నో పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్, ఎంగేజ్మెంట్స్కి అయితే వెళ్ళైతే వచ్చానండి. అందుకని తను అక్కడ ఉన్నప్పుడైతే ఒక్క వీడియో కూడా చేయలేకపోయానండి. ఎన్నో ఫంక్షన్స్ ఎన్నో వచ్చే వెళ్ళి వచ్చానండి. నేనైతే అస్సలు టైం అయితే కుదరలేదు నాకు వీడియోస్ చేయడానికి కూడా. ఇంకా చేసినప్పుడైతే ఇంకా కొంచెం ఇష్యూ వచ్చింది కాబట్టి అయితే అస్సలు వీడియో చేయలేకపోయాను. చాలా ఇష్యూ అయితే వచ్చిండే నాకైతే యూట్యూబ్ నుండి అయితే ఏ వీడియో అప్లోడ్ చేసినా కానీ అప్లోడ్ అవ్వలేదు. అప్లోడింగ్ అని అయితే ఆగిపోయింది. ఒక 2-3 డేస్ నుంచి అయితే నాకు ఇలాగే వచ్చింది. మీకు కూడా వచ్చిందేమో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా వస్తేనైతే ఇలాగే అన్నీ వస్తూనే ఉంటాయి, ఇంకా రాకుంటేనైతే ఏవి రావు. ఇంకా చుట్టాలు ఉన్నారనుకోండి ప్రతి ఒక్కటి వస్తూనే ఉంటాయి, కంపల్సరీగా పోవాల్సి అయితే ఉంటుంది. ఇంకా అందుకనేసి అయితే ప్రతిదానికైతే వెళ్ళాల్సి అయితే ఉంటుందండి. ఇంకా మేమైతే ఇలా సెలబ్రేషన్ చేసుకున్నామండి. ఇంకా మా ఇంట్లోనైతే ఇంకా ఆ రోజు మా మరదళ్ళు మా వదిన వాళ్ళు అయితే ఎవరూ లేరు. ఇంకా హాలిడేస్ వచ్చాయి కాబట్టి అందరైతే వెళ్ళిపోయారు హాలిడేస్కి అయితే. ఇంకా నేను హాలిడేస్కి అయితే ఇంకా వెళ్ళలేదు, ఇంకా వెళ్తానండి ఇంకా 2-3 డేస్లోనైతే. ఇంకా మా ఆడపడుచు ఉంది కదా, మా ఆడపడుచు వెళ్ళిన తర్వాతనైతే నేను వెళ్దాం అనేసి అయితే ఇంకా నేనైతే వెళ్ళలేదు. తనైతే సండే వెళ్ళిపోతుంది కాబట్టి నేనైతే మండేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికైతే హాలిడేస్కి అయితే వెళ్తాను. ఇంకా ఇక్కడైతే సెలబ్రేషన్ అయితే ఇలా చేసుకున్నాము. ఇంకా మా వదిన మా మరదలు ఇంకా ఎవరైతే లేరు. ఇంకా మేమైతే మాకు తోచిన ఒక చిన్న గిఫ్ట్ అయితే తీసుకొని అయితే వెళ్ళాము. ఇంకా మా అమ్మకు మేమున్న గిఫ్ట్ అయితే ఇచ్చాము. ఏంటో చూడండి, నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేసి అయితే ఇంకా ముందుకు తీసుకెళ్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నాకు మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలండి. ఇంకా వీడియోనైతే మొత్తం చూసేయండి. ఇంకా మేమైతే మా అమ్మతో దిగిన ఫోటో అయితే ఒకటి లామినేషన్ చేపించి అయితే మా అమ్మకైతే గిఫ్ట్గా ఇచ్చామండి. ఇంకా ఈ ఫోటో అయితే ఇచ్చాము. ఇంకా మా పిల్లలు అయితే వాళ్ళ అమ్మమ్మ ఒక్కతున్నదైతే వాళ్ళు ఇచ్చారు. ఇంకా మేమైతే ఇలా గిఫ్ట్ అయితే ఇచ్చాము. మీకు నచ్చిందేమో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా మా పిల్లలందరూ కలిసి అయితే వాళ్ళకి తోచినంతనైతే వాళ్ళైతే ఒక చిన్న గిఫ్ట్ అయితే ఇచ్చారండి. ఏమి ఇచ్చారో చూడండి, మా అమ్మ అయితే ఓపెన్ అయితే చేస్తుంది. ఇంకా చూడండి.
మళ్ళీ ఒకసారి, మళ్ళీ ఒకసారి, మళ్ళీ ఒకసారి.
నా కోడళ్ళు, నా కొడుకులు ఇంత పెద్ద గిఫ్ట్ అయితే ఎవ్వరు ఇప్పటి వరకు ఇయ్యలేదు. మనస్తృప్తిగా 5 పైసల చాక్లెట్, అదేమంటారు అప్పట్లో ఉంటుండే చూడు సంత్ర పిప్పర్మెంట్, అలాంటిది ఇచ్చినా కానీ ఫుల్ హ్యాపీగా తినాలి. అంత ప్రేమతో తీసుకొచ్చారు. ఏముందో దీంట్లో చూద్దాం. ఓపెన్ చేస్తున్నా. దీని లోపల ఇంకొక కవర్, దీని లోపల ఇంకొక cover, Dairy Milk. Wow, thank you అందరికి. ఇంకొక లెటర్ కూడా ఉంది, ఏం రాసిండో. హ్యాపీ మదర్స్ డే అత్తయ్య. Happy Mother's Day, love you.
Thank you.
ఈమె అయితే ఈమె కాబోయే కోడలు. ఈమె ఈమంటేనే ఇష్టము. ఇక ఈమెనే కోడలు, బావా మరదలు. ఇది ఎవరు? ఎవరు?
దిల్షాన్ ఖుషి అలాగే ఉన్నారు నిలబడి.
అయ్యా సిగ్గు పడ్డది, సిగ్గు పడ్డది. Happy Mother's Day. Thank you.
Super super.
ఇంకా ఇంతేనండి వీడియో. ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ముందుకైతే తీసుకెళ్ళండి. Thanks for watching.